బయట చాలా మంది ట్రాన్స్‌జెండర్స్ బెగ్ చేసుకుంటారు కదా!
యాహ్!
వాళ్ళు నిజంగా ట్రాన్స్‌జెండర్సేనా? లేదంటే డబ్బుల కోసం ఆ వేషం వేస్తారా?
కొంతమంది ఫేక్ ట్రాన్స్‌జెండర్స్ కూడా కొంతమందున్నారండి. మీరు చూస్తే నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి. గ్రూప్‌లో వచ్చింది. రీసెంట్‌గా నేను మెట్రో ఎక్కడానికి పోతుంటే మెట్రో స్టేషన్ కిందొచ్చి ఆమె నన్ను ఆమె కాదు అతడు నన్ను డబ్బులు అడుగుతున్నాడు. మొత్తం మీసాలు గడ్డాలు ఉంది. గుడ్డ కట్టుకున్నాడు తలకి, చీర కట్టుకున్నాడు. ఇదంతా హెయిర్ మగవాళ్ళకన్నా దార ఇంతింత పొడుగు హెయిర్ ఉంది చేతుల నిండా. నన్ను డబ్బులు అడుగుతుంది. ఎవరు మీరంటే, నేను hijra అమ్మ అని.
హ్మ్.
ఎవరు ఏంటి ఎవరు ఆ కమ్యూనిటీలో గురువు చీలాలు వీళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
ఎవరు చీలా అంటే పేరు చెప్పట్లే. అంటే తనకు తెలీదేమి.
<chuckles>
అట్లా రావటం, సిగ్నల్స్‌లో రోడ్ల పక్కన అడుక్కోవటం, దొంగతనాలు చేయటం, వెళ్ళిపోవటం ఒక ఎత్తు. వీళ్ళు ఫేక్ అబ్బాయిలే డబ్బుల కోసం ఇలా వేషం వేసి అడుక్కొని మళ్ళీ మారిపోతారు. మళ్ళీ ఎంజీబీఎస్ బస్ స్టాండ్‌లో కూర్చున్నా మొన్న బస్ కోసం. అప్పుడు అబ్బాయి చక్కగా ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చాడు. చెట్లల్లోకి పోయాడు బస్ స్టాండ్ పక్కన. చీర కట్టుకున్నాడు, ముసుగేసుకున్నాడు, ఈ మీసాలు గడ్డాలు కూడా ఉన్నాయి. ఇట్లా ఇదని మాస్క్ పెట్టుకున్నాడు, వచ్చాడు, డబ్బులు అడుగుతున్నాడు.
హ్మ్.
మళ్ళీ కొంచెం సంపాదించుకుంటాడు, మళ్ళీ చెట్లల్లోకి పోతే డబ్బులు మర్చిపోతాడు, జనజీవన స్రవంతిలో కలిసిపోతాడు. ఇక్కడ చేసింది ఎవరు అంటే ట్రాన్స్‌జెండర్స్.
వాళ్ళు. ఆ!
అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఈజీ మనీకి అడిక్ట్ అయిపోయిన వాళ్ళు కొంతమంది కష్టపడి పని చేయలేక అబ్బాయిలే ట్రాన్స్‌గా మారుతున్నారు. సర్జరీస్ కూడా చేయించేసుకుంటున్నారు. లైక్ వాడికి భార్య ఉంటది, పిల్లలు ఉంటది. భార్య పిల్లల్ని వదిలేసి వచ్చేసి కష్టపడి ఇప్పుడేం కూలి పనికెళ్ళాలి, పొలం పనికెళ్ళాలి, రోజుకి 400, 300 రోజంతా కష్టపడాలి. పని చేయలేక సోమరిపోతులైగా మారి ఏం చేస్తాడు వాడు ఊరు వాకిలి పుట్టు పూర్వోత్తరాలు ఏం తెలీదు.
హ్మ్.
కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికొస్తాడు. వచ్చేసి అమ్మ నేను ట్రాన్సేనమ్మా, చిన్నప్పటి నుండి నాకు ఈ ఫీలింగ్స్ ఉన్నాయమ్మా, నన్ను చేర్చుకోండమ్మా అంటారు. వీళ్ళు నిజమే అనుకోని నమ్మేసుకొని జాయిన్ చేసుకుంటారు.
హ్మ్.
తర్వాత ఏమైతే సర్జరీ చేయించేసుకుంటాడు.
హ్మ్.
తర్వాత కట్ చేస్తే వాడు బ్యాక్‌గ్రౌండ్‌లోకి ఎంక్వైరీ చేస్తే ఏమంటది, వాడికి పెళ్ళయిపోయింది, భార్య ఉంది, పిల్లలున్నారు.
కానీ చేయించుకున్న పని చేయాల్సిందే గదా! ఏదో డబ్బులు
ఈ బెగ్గింగ్‌కెళ్తాడండి. Easy money. ఇప్పుడు ఒక గంట, 2 గంటలు అటు బయటికెళ్ళొస్తాడు. మీరన్నట్టుగా భిక్షాటన చేసుకొనొస్తాడు. ఒక 1000, 2000, 1500 సంపాదిస్తే చక్కగా కూర్చుంటాడు. రోజు మొత్తం చేయాల్సిన పని లేదు కదా!
అబ్బా!
అందులో ఈజీగా ఉంటుంది.
హ్మ్.
కమ్యూనిటీకి అడిక్ట్ అయిపోతాడు. అట్లా ఫేక్ ట్రాన్స్‌జెండర్స్, అబ్బాయిలు ట్రాన్స్ వేషం వేసుకోవటం, ఇలాంటి వాళ్ళ వల్ల కమ్యూనిటీ మొత్తానికి బ్యాడ్ నేమ్ వస్తుందండి.
అండ్ బెదిరిస్తారు కూడా.
బెదిరిస్తారు. డబ్బులు.
నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఒకసారి ఆటో దిగాను.
హ్మ్.
5 మంది ట్రాన్స్‌జెండర్‌లు నా చుట్టుముట్టారు.
హ్మ్.
అప్పటినుంచి అంటే నాకొక ఫోబియా అప్పుడు.
అవును.
చిన్నప్పుడు ఆల్‌మోస్ట్ ఒక 10 ఇయర్స్ అయ్యుంటది.
అవును.
సో, ఎక్కడైనా గాని ఇప్పుడు అప్పుడనే కాదు ఇప్పుడు కూడా అలా అబ్బాయిలు మీసాలు గడ్డలతో శారీస్ ఏసుకొని వస్తుంటే చాలా స్కేరీగా ఉంటది.
హ్మ్. యెస్. స్కేరీగా ఉంటది. అవును. ఇప్పుడు నన్ను చూస్తే మీకేమైనా స్కేరీగా ఉందా?
అలా అసలు మీరు అమ్మాయిలాగే ఉన్నారు.
అసలు అనిపిస్తదు. I am a real trans. అంటే పుట్టుకతో రియల్ ఎవరుంటారో వాళ్ళు ఫెమినైన్‌గా చాలా వరకు 90% ఎవరో ఒకళ్ళిద్దరికి బాడీలో ఇంబాలెన్స్ ఉండటం వల్ల మస్కులైన్‌గా ఉండొచ్చేమో కానీ కొంతమంది మోస్ట్ ఆఫ్ the people ఫెమినైన్‌గా ఉంటారు.
హ్మ్.
అమ్మాయిలాగా ఉంటారు. బిహేవియర్ కూడా లైక్ గర్ల్ లాగే ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే ఫేక్ ఉంటారో వాళ్ళ అబ్బాయి డిగ్నిఫైడ్‌గా అబ్బాయిలాగే బిహేవ్ చేస్తారు.
డిగ్నిఫైడ్‌గా ఉంటది.
వాళ్ళు ట్రాన్స్‌గా మారినప్పటికి కూడా, మేల్‌లా మారినప్పటికి కూడా they behave like వాళ్ళని అర్థమైపోద్ది.
ఆ!
వాళ్ళ నడక గాని, మాట కానీ, మాట్లాడే విధానం గాని, బిహేవియర్ కానీ హార్ష్‌నెస్ ఉంటుంది.
హ్మ్.
హార్ష్ బిహేవియర్ ఉంటుంది. ఆళ్ళు ఫేక్ ట్రాన్స్‌జెండర్స్‌గా మనం కౌంట్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
ఇట్లా చాలామంది అలా ఉంటారండి. ఈవెన్ సమ్‌టైమ్స్ నేను కూడా భయపడ్డ రోజులున్నాయి. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకున్నారన్నట్టుగా మగవాళ్ళే వచ్చేసి ట్రాన్స్‌జెండర్ పేర్లు చెప్పుకొనేసి డబ్బులు వసూలు చేయటము, దొంగతనాలు చేయటం, బెదిరించటము, కొట్టటము, లైకు గొడవలు చేయటము ఫంక్షన్స్‌లో అట్లా ఉన్నారు.
హ్మ్. అవును. ఫంక్షన్స్ అంటే గుర్తొచ్చింది. ఫంక్షన్స్‌కి ఎందుకు పిలుస్తారు వాళ్ళని? వాళ్ళు మంచి కోరుకుంటే మంచవుతుంది. చెడు కోరుకుంటే చెడవుతుంది.
హ్మ్.
అసలు ఈ సెంటిమెంట్ ఎక్కడి నుంచొచ్చిందసలు?
ఇది మన పురాణాల్లో నుండి ఉందండి. అంటే మన బ్రిటిష్ కాలంలో ట్రాన్స్‌జెండర్స్‌కి రెస్పెక్ట్ లేకుండా పోయింది.
హుహు.
ఫ్రాంక్లీ చెప్పాలంటే. ఒకప్పటి కాలంలో మొఘలుల పరిపాలనలో, రాజుల పరిపాలనలో ట్రాన్స్‌జెండర్స్‌కి చాలా ఇంపార్టెంట్ పాత్రుంది.
హ్మ్.
అంటే రాణిల దగ్గర మంత్రగత్తెల్లాగా, సలహాదారుల్లాగా, రాజుల దగ్గర సలహాదారులు. ఎందుకంటే అప్పుడు సర్జరీస్ ఏం లేవు. ఇప్పుడు భటున్నో, ఎవరినో రాణి దగ్గర యుద్ధంకెళ్ళేటప్పుడు రాజు రాణి దగ్గర పెట్టొస్తే వాళ్ళతో అఫైర్ ఉంటదని వీళ్ళ భయం. అదే ట్రాన్స్‌ని పెడితే నమ్మకం. అలా రాణీల దగ్గర నమ్మకస్తులుగా ట్రాన్స్‌జెండర్స్‌ని పెట్టేవాళ్ళు. సలహాదారులుగా, మంత్రులుగా మంచి మంచి పొజిషన్స్‌లో ట్రాన్స్ ఉండేవాళ్ళు. అదొకటి. ఇంకోటి పోతే మన వరం గురించి అడిగారు కాబట్టి మీరు శ్రీరాముడు వారు అయోధ్యకి లైక్ మనం వనవాసానికెళ్లారు కదా!
హ్మ్. విన్నాను. యాహ్! రైట్. రైట్. ఆ!
వెళ్తున్నప్పుడు ఆయనతో పాటుగా సాగనంపటానికి వెనకాల ట్రాన్స్‌జెండర్స్ అబ్బాయిలు, అమ్మాయిలు అందరూ వచ్చారు.
యానిమల్స్ అన్నీ.
అందరొచ్చారు. వచ్చినప్పుడు ఆయన నాతో ఇంక చాలు మీ అందరూ ఇళ్ళకెళ్ళండి. ఇళ్ళకెళ్ళి రెస్ట్ తీసుకొని సేద తీరండి. నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి అబ్బాయిలు, అమ్మాయిలు అందరూ వెళ్ళండి అని అట్లా ఆడ, మగ పురుగు, పుట్ట అందరూ ఇంటికెళ్ళిపోండి అని చెప్పి ఆయన రిటర్న్ ఎళ్ళిపోతాడు. ట్రాన్స్‌జెండర్స్‌కి వెళ్ళరు. అక్కడే ఉంటారు. గత కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తారు.
ఎందుకెళ్ళరు? ఆ!
వచ్చినప్పుడు అక్కడ గుమ్మం దగ్గర పొలిమేరల్లో వాళ్ళు కూర్చోవటం చూస్తారు. ఏంటి మీరు ఇంతకాలం నుండి ఇక్కడే ఉన్నారు ఏంటి అంటే, భగవాన్ ఆ రోజు మీరు అందరిని వెళ్ళమన్నారు కదా! మీ నోటి మాట కోసం మేము ఎదురు చూస్తున్నాం ఇన్ని సంవత్సరాల నుండి. మీ నోట్లో నుండి మా పేరు రాలేదు కదా! మమ్మల్ని వెళ్ళమనలేదు కదా మీరు అని చెప్పి ఎదురు చూస్తున్నప్పుడు అని చెప్తారు.
ఓహ్!
అప్పుడు ఆయన ఇంప్రెస్ అయ్యి, నా నోటి మాట కోసం మీరు ఇన్ని సంవత్సరాల నుండి ఎండ, వాన, పురుగు, పుట్ట అనకుండా ఇక్కడ ఎదురు చూసారు కాబట్టి, మీ నోటితో ఎవరికైతే మంచి జరగాలని కోరుకుంటారో ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను అని వాగ్దానం ఇచ్చాడు అని అంటారు.
హ్మ్.
but అది పురాణాల్లో ఉంది అంట.
Beautiful story.
చెప్పిందే మా కమ్యూనిటీ వాళ్ళు కొంతమంది చెప్పింది నేను విన్నాను. నేను చదవలేదు కానీ కంటిన్యూ అవుతుంది.
అదే కంటిన్యూ అవుతున్నట్టుంది.
అదొకటి. మనం ఇంకో చూసుకుంటే ట్రాన్స్‌జెండర్ కమ్యూనిటీ గురించి చాలా ఉన్నాయండి. శిఖండిని దేవతగా భావిస్తారు.
హ్మ్.
శిఖండి అంటే ట్రాన్స్ మెన్. అమ్మాయి నుండి అబ్బాయిగా మారి ఇట్లా శిఖండి వేషం అవుతుంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అవతారంలో ఇలా వచ్చి అది నెరవేర్చారు అని చెప్పేసి శిఖండి స్టోరీ. అది పెద్ద స్టోరీ.
హ్మ్.
అదొకటుంటుంది. శిఖండిని గాని, ఈ వరాల గురించి గాని పురాణాల్లో ఉంది.
హ్మ్.
కానీ మన తెలుగు రాష్ట్రాల్లోనే ట్రాన్స్ వాళ్ళకి రెస్పెక్ట్ లేదు గానీ, ఇది మన లైక్ మహారాష్ట్ర గాని, నార్త్ వైజ్ అటువైపు వెళ్తే ఇంత రెస్పెక్ట్ అండి.
హ్మ్.
ట్రాన్స్‌జెండర్స్‌కి కాళ్ళకు మొక్కి కుటుంబం మొత్తం చీర పెట్టి, పూలు పళ్ళు పెట్టి ఒక దేవతలాగా పూజిస్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మన తెలుగు ప్రజలు నేను అనను. ఇక్కడున్నటువంటి ట్రాన్స్ వాళ్ళు బిహేవియర్ చేసే విధానం గూడా డిపెండ్స్.
హ్మ్.
ఏదైనా కూడా గివ్ అండ్ టేకింగ్ అనేది మన మీద డిపెండ్ అవుతుంది. If you behave nicely it will come. Ball మనం గోడకేసి కొడితే అదే స్పీడ్‌తో వచ్చి మనం పడుతుంది.
హ్మ్. పడుతుంది.
మనం పద్ధతిగా, డీసెంట్‌గా, పద్ధతిగా ఉంటే మనకు అదే రెస్పెక్ట్ సొసైటీ నుండి వస్తుంది.
హ్మ్.
మనం ప్రొఫెషనల్‌గా లేకుండా చిల్లరగా బిహేవ్ చేస్తే రెస్పెక్ట్ కోల్పోతాం.
అవన్నీ చూస్తారు కాబట్టే రోడ్ మీద చూస్తారు కాబట్టే.
అదే జరుగుతుంది. యాహ్! అది రెస్పెక్ట్ కోల్పోతున్నాం. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో రెస్పెక్ట్ కోల్పోవటానికి అది కూడా ఒక రీజన్.
ఆ!
వీళ్ళ బిహేవియర్ ఒక రీజన్ అయితే, నార్త్‌లో ఇలా బిహేవ్ చేయరు.
ఓకే.
ఫంక్షన్స్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా కూడా ఒక దేవతలాగా పూజిస్తారు. కాళ్ళకి దండం పెడతారు.
హ్మ్.
నేనక్కడున్నాను గదా! నార్త్‌లో ఉన్నప్పుడు కూడా నేనెప్పుడు భిక్షాటనకి వెళ్ళలేదు. సెక్స్ వర్క్ ఇటెళ్ళా. జాబ్ చేసేదాన్ని. నేను నాతో పాటు ఇంకొక అమ్మాయి ట్రాన్స్ ఉండేది. నా బెస్ట్ ఫ్రెండ్. మేమిద్దరము లోకల్ రైల్వే స్టేషన్‌లో నించున్నాం.
హ్మ్.
సడెన్‌గా ఒక ఫ్యామిలీ వచ్చారు. ముసలి వాళ్ళ కానుండి చిన్న పిల్లల వరకు చీర, ఆకు, ఒక్క, పండు అయన్నీ చేతిలో పెట్టేసి మాకు అందరు కాళ్ళు అయ్యో! పెద్దవాళ్ళు మీరు పెట్టొద్దంటే, అమ్మ ప్లీజ్ ఆశీర్వదించండి అమ్మ అని కుటుంబం మొత్తం కాళ్ళ మీద పడి లైక్ I Feel అంటే నా పక్కన ఇంకొక ట్రాన్స్ ఉంది.
oh!
ఆమె తీసుకోవాలి మనం తప్పదు. అది బ్లెస్ ఇవ్వాలి మనము అని చెప్పేసి ఆమె చెప్పింది నాకు. అట్లా అంత రెస్పెక్ట్ దొరుకుతుంది.
హ్మ్.
ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఆ!
కొన్ని చోట్ల ఉంది మేడం యాక్చువల్లీ. ఆ! రెస్పెక్ట్.
ఇప్పుడు గుజరాత్ వెళ్ళండి, వేరే వేరే స్టేట్స్‌కి వెళ్ళండి. మచ్ మోర్ రెస్పెక్ట్ ఉంటుంది.